ఆ టెండర్లో ఎటువంటి కండిషన్స్ ఉన్నాయి, ఎటువంటి ఎంఓయూ చేయబోతున్నారు అనేది ఒకసారి ఆ టెండర్ ఒకసారి మీరు చూస్తే అందులో క్లియర్గా ఉంది. 66 ఏళ్ల పాటు వాళ్ళకి లీజుకి ఇస్తున్నారండి. ఫస్ట్ ఫేజ్ లో 33 years, extendable to 33 years అని చెప్పి క్లియర్ గా అందులో ఉంది. ఇంకోటి ఏంటంటే ఇందులో 70% ఆఫ్ బెడ్స్ ఆరోగ్యశ్రీ పేషెంట్స్ కానీ 30% ఆఫ్ బెడ్స్ కార్పొరేట్ వాళ్ళకి ఎటువంటి ఫీజులైనా వసూలు చేసుకోవచ్చు అని చెప్పి క్లియర్ గా వాళ్ళు చెప్పడం జరిగింది.
ఇప్పుడు ఇందాక మిత్రులు వైసీపీ ప్యానలిస్టు రమేష్ అన్న చాలా స్పష్టంగా చెప్పారు, 33 సంవత్సరాలకి లీజ్ ఇస్తారు, ఆ తర్వాత ఓకే అనుకుంటే మరో 33 సంవత్సరాలు లీజ్ ఇవ్వచ్చు అన్నారు. కానీ వారి పార్టీ అధినేత ఏంటి, అమ్మేస్తున్నారు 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 అంటున్నారు. ఎవరు కరెక్ట్ అన్న? రమేష్ అన్న చెప్తుంది కరెక్టా, జగన్ అన్న చెప్తుంది కరెక్టా? అబద్ధాలు ఎందుకలా అబద్ధాలు ప్రసారం చేస్తారు? లీజ్ అంటే లీజ్ అనే చెప్పండి. మీరు చెప్తున్నట్టు మీ అధినేత కూడా లీజ్ అంటే గొడవ లేదు కదా, ఎందుకు అమ్మేస్తున్నారని చెప్పి హెడ్డింగ్లు పెడతారు. ఈ రోజు మీ సాక్షి పేపర్ చూడండి, హెడ్డింగ్ అమ్మేస్తున్నారని పెట్టారు. దయచేసి పెద్దలు మీరన్నా చెప్పండి సార్ రమేష్ గారు. రెండోది, ఇప్పుడున్నటువంటి ఆసుపత్రి 300 పడకలు 400 పడకలు ఉంటే దాన్ని 650 పడకలు పెంచాలి, వాళ్ళు ప్రైవేట్ వాళ్ళు పెంచాలి. నోట్ this point. పెంచినాక అప్పుడు ఎన్ని అవుతాయి? 650, 650లో 70% అంటే సుమారుగా 450 బెడ్లు పేదలకు వస్తాయి. అంటే ఏంటి, 300 నుంచి 450 పెరుగుతాయి పేదలకి.
ఓకే.
మిగతా 150 బెడ్లు కావాలంటే ప్రైవేట్ హాస్పిటల్ ఏ రకంగా డబ్బులు వసూలు చేస్తే అలా వసూలు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందాక జగన్మోహన్ రెడ్డి గారు మన కూడా ఏమంటారంటే పేదలకి ఉచితంగా విద్య అన్న వైద్య విద్య అందకుండా పోతుంది అంటున్నారు.
ఓకే సార్.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే 2021 11/10/2021 జీవో నెంబర్ 133 తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
తీసుకొచ్చి ఏం చేశారంటే ప్రభుత్వ వైద్య కళాశాలలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు, మేనేజ్మెంట్ కోటా, ఎన్ఆర్ఐ కోటా తీసుకురావచ్చు. కేవలం ఇదే కాదు, ఇక్కడ కూడా ఏం రాశారంటే to implement the above categorization in all medical 16 medical government colleges starting from academic 2024-25.
అవును.
అంటే
అవును సార్,
రవికిరణ్ గారు,
16 మెడికల్ కాలేజీలు, మొత్తం అన్ని మెడికల్ కాలేజీల్లో ఇదే సెల్ఫ్ ఫైనాన్స్ సిస్టమ్ లో ఫాలో అవ్వాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవో.
అవును అవును. ఓకే సార్. ఓకే
ఆ డబ్బులు కూడా ఎంత డబ్బులు తీసుకోవాలని జీవో నెంబర్ 108 ఉంది, అది కూడా ఆయన ఇచ్చారు.
ఓకే. అవునవును, ఫీజులు కూడా చూసాం. ఎస్ ఎస్, అవును అవును సార్.
అంటే ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నేను చెప్తున్నా ఏంటంటే జస్ట్ ఒక పాయింట్ చెప్పి విరమిస్తాను.
సార్ రవికిరణ్ గారు, రవికిరణ్ గారు,
క్లోజ్ చేద్దాం సార్, టైం అవుతుంది, టైం అవుతుంది, టైం
నేను ఒక పాయింట్ నేను
రవికిరణ్ గారు, మీరు ఇదే తప్పుదోవ
అవుతుంది సార్.
అనేది ఏంటంటే ఏదైతే 15% ఈ జీవోలో 15% పేదలకు ఇంకా సీట్లు పెరుగుతాయండి.
పట్టిస్తున్నారు. ఒక్క మాట రవికిరణ్ గారు,
అవును.
రాజు గారు,
ప్రభుత్వం తీసుకున్న పీపీపీ విధానం పేదల సీట్లు
ఓకే.
రాజు గారు,
పెరుగుతాయి. జగన్మోహన్ రెడ్డి గారి విధానంలో 100కి 42 మాత్రమే
అవునవును, ఒక్క నిమిషం. Okay sir, okay sir,
రాజు గారు,
ఉచిత సీట్లు వస్తే, మా ప్రభుత్వం తీసుకున్న విధానంతో 50 సీట్లు వస్తాయి.
okay sir, okay sir,
50 సీట్లు పెరుగుతాయి. 100కి
రాజు గారు ఇదే తప్పుదోవ
okay okay.
50 సీట్లు.
పట్టిస్తున్నారు.